హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి అలాగే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వారందరికీ సంబంధించి ఈ వీడియోలో నేను మీకు పూర్తి క్లారిటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే గత ప్రభుత్వం హయాంలో ఎవరైతే కొత్తగా రేషన్ కార్డులకు అప్లై అనేది చేసుకున్నారో వారికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే కొత్తగా వారి యొక్క కుటుంబంలోకి రేషన్ కార్డులకు యాడ్ చేసుకోవడం జరిగింది. అలాగే వారు రేషన్ కార్డులో స్ప్లిట్ అనేది చేసుకోవడం జరిగింది కాబట్టి వీరికి కార్డు అనేది ఎలిజిబిలిటీ అనేది అయింది, కార్డు అనేది ప్రింట్ అనేది అవ్వడం జరిగింది. దీనికి సంబంధించి యొక్క కార్డు ప్రింట్ అనేది అయింది. చాలా మందికి మాకు రేషన్ కార్డు రాలేదని కొంతమంది అయితే అడుగుతున్నారు. దీనికి సంబంధించి కూడా నేను మీకు ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. అంటే మనకు ప్రతి ఆరు నెలలకి ఒకసారి కొత్త రేషన్ కార్డులు అనేది శాంక్షన్ చేస్తారు కాబట్టి వీరు గత ఆరు నెలలుగా అప్లై అనేది చేసుకున్న తర్వాత వీరికి రేషన్ కార్డు అనేది శాంక్షన్ అనేది అయ్యి కార్డు అనేది ప్రింట్ అనేది తీసుకోవడానికి రెడీగా ఉన్నట్లయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి మీకు కార్డులు అనేది ఎప్పుడు ఇస్తారు అనే దానికి సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే మీకు అయితే తెలియజేస్తాను. వీటన్నిటికి సంబంధించి మీకు పూర్తి సమాచారం తెలుసుకునే ముందుగా వెంటనే మీరు viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం ద్వారా ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు నేను మీకు నోటిఫికేషన్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. మనకు రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులు అలాగే ఎవరైతే రేషన్ కార్డులో కొత్తగా పెళ్లి అనేది అయిన తర్వాత వేరొక రేషన్ కార్డుకి స్ప్లిట్టింగ్ అనేది అవ్వాలనుకున్నా, లేదా మీకు పిల్లలు అనేది పుట్టుండి మీ యొక్క కుటుంబంలో వేరొకరిని యాడ్ అనేది చేసుకోవాలనుకున్నా, లేదా మీ యొక్క కుటుంబంలో ఎవరైనా సరే డిలీట్ అనేది చేసుకోవాలనుకున్నా ఈ యొక్క డిలీట్ అనేది అందరికీ కాదు, ఎవరైతే కుటుంబ సభ్యులు చనిపోయి ఉన్నారో చనిపోయిన వారిని మాత్రమే డిలీట్ చేయడం కోసం ఈ యొక్క ఆప్షన్ అయితే రావడం జరిగింది. అయితే చాలా మంది అనుకుంటున్నారు మా యొక్క కుటుంబంలో ఇన్కమ్ ట్యాక్స్ చెల్లిస్తున్నారు, వారిని డిలీట్ అనేది మేము చేసేసుకుంటాము, మా కుటుంబంలో వేరొకరికి పొలం అనేది ఎక్కువగా ఉంది, వారిని మేము డిలీట్ చేసేస్తాము, లేకపోతే వీరికి సంబంధించి కారు లేదా విద్యుత్ మీటర్ అనేది వారి పేరు మీద ఉంది, వీరిని కనుక డిలీట్ అనేది చేసినట్టయితే మాకు ప్రభుత్వ పథకాలు అనేది వస్తాయి. చాలా మంది అంటున్నారు డిలీట్ ఆప్షన్ వచ్చింది కదా, మా కుటుంబంలో ఎవరైనా డిలీట్ చేసుకోవచ్చు అని చాలా మంది అంటున్నారు. ఎవరిని డిలీట్ అనేది చేయడానికి అస్సలు అనేది కుదరదు. ఖచ్చితంగా మీ కుటుంబంలో ఎవరైనా సరే అంటే రేషన్ కార్డు కలిగిన వారికి సంబంధించి ఆ యొక్క కుటుంబంలో ఎవరైనా సరే చనిపోయి ఉన్నట్లయితే మాత్రం వారిని తొలగించడానికి మాత్రమే ఈ యొక్క ఆప్షన్ అయితే ఉంటుంది. ఎవరిని పడితే వారిని అయితే తొలగించరు. ఖచ్చితంగా వారిని వేరొక కుటుంబంలోకి యాడ్ అనేది చేయాలంటే తప్పనిసరిగా వారికి మ్యారేజ్ అనేది అయి ఉండాల్సి ఉంటుంది. లేదా వారికి పిల్లలు అనేది పుట్టినట్లయితే చిన్న పిల్లలు మాత్రమే యాడ్ అనేది అయితే చేయడం జరుగుతుంది. ఎవరిని పడితే వారిని యాడ్ అనేది అయితే ఖచ్చితంగా అయితే చేయరు. అలాగే మీరు రేషన్ కార్డు అనేది వద్దనుకున్నట్లయితే సరెండర్ కూడా చేయొచ్చు. అలాగే ఆరోగ్యశ్రీకి సంబంధించి కూడా త్వరలోనే ఒక అప్డేట్ అయితే వస్తుంది. అలాగే మనకు ప్రస్తుతం ఎన్టీఆర్ భరోసా పెన్షన్కి సంబంధించి కూడా త్వరలోనే registration అయితే ప్రారంభిస్తారు కాబట్టి దీనికి సంబంధించి కూడా నేను మీకు ఈ యొక్క వీడియోలో పూర్తి క్లారిటీ అనేది నేను మీకు చివరిలో ఇస్తాను. ప్రస్తుతం ప్రస్తుతానికి ఇంకా కొత్త రేషన్ కార్డు అనేది registration అనేది ఇంకా ప్రారంభం అనేది కాలేదు. త్వరలోనే కొత్త రేషన్ కార్డులు అనేది registration చేయబోతున్నట్లు దీనికి సంబంధించి త్వరలోనే ఆప్షన్ అనేది ప్రస్తుతం గ్రామ వాలంటీర్లు అనేది లేరు కాబట్టి ప్రస్తుతం గ్రామ అలాగే వార్డు సచివాలయాల ద్వారా ఈ యొక్క ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయబోతున్నట్లు సమాచారం అయితే వచ్చింది. ప్రస్తుతానికి ఈ యొక్క యాప్లు అనేది ప్రస్తుతం ఇంకా రన్నింగ్ లో లేవు కాబట్టి గ్రామ అలాగే వార్డు సచివాలయానికి సంబంధించిన సచివాలయం వెబ్సైట్ ద్వారా మాత్రమే ఈ యొక్క registration ప్రారంభించబోతున్నట్టు సమాచారం అయితే రావడం జరిగింది.
ఇందులో ముఖ్యంగా చాలా మంది అడుగుతున్నది ఏంటంటే గత ఆరు నెలలుగా మేము కొత్త రేషన్ కార్డుకి యాడ్ అప్లై అనేది చేసుకోవడం జరిగింది. మరి కొంతమంది కొత్త రేషన్ కార్డుకి మా యొక్క కుటుంబం నుంచి స్ప్లిట్ అనేది అవ్వడం జరిగింది. మరి కొంతమంది మా యొక్క రేషన్ కార్డులో వేరే వేరొకరిని యాడ్ అనేది చేసుకోవడం జరిగింది. మా యొక్క కార్డులో పొజిషన్ ఏంటని చాలా మంది అడుగుతున్నారు. ప్రస్తుతానికి గత ఆరు నెలలుగా ఎవరైతే కొత్త రేషన్ కార్డుకి అప్లై అప్లై అనేది చేసుకున్నా, లేకపోతే ఇక్కడ మీ కుటుంబంలో ఎవరైనా సరే యాడ్ అనేది చేసుకున్నా, మీ కుటుంబంలో నుంచి వేరొక కార్డులోకి స్ప్లిట్ అనేది అంటే కొత్త రేషన్ కార్డుకి స్ప్లిట్ అనేది అవ్వాలనుకున్నా అటువంటి వారందరికీ సంబంధించి గతంలో మనకు జూలైలో లేదా డిసెంబర్ నెలలో కొత్త డిసెంబర్లో మాత్రమే ఈ యొక్క రేషన్ కార్డులు అనేది కొత్తగా అందజేస్తారు. కాబట్టి గతంలో ఎలక్షన్ కారణంగా ఈ యొక్క రేషన్ కార్డులు అలాగే పెన్షన్ కార్డులు వీటన్నిటికి సంబంధించి ఎటువంటి వెరిఫికేషన్ అనేది గతంలో చేయలేదు. ఎందుకంటే కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత, అంటే గత ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా లేదా రానున్న కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా మరొకసారి తప్పనిసరిగా ఈ యొక్క registration చేస్తారు. కాబట్టి గతంలో ఏదైతే ఎలక్షన్ కారణంగా కావచ్చు లేదా చివరిలో ప్రభుత్వ పథకాలకు సంబంధించి వాలంటీర్లు పెద్దగా ఈ యొక్క ప్రభుత్వ పథకాలకు ఇన్వాల్వ్ అనేది కాలేదు. కాబట్టి ఈ యొక్క పెండింగ్ లో చాలా వరకు అయితే రావడం జరిగింది. అంటే మనకు జనవరికి ముందుగానే లేదా ఫిబ్రవరి నెల వరకు ఎవరైతే కొత్తగా రేషన్ కార్డు కోసం అప్లై అనేది చేసుకున్నారో అటువంటి వారందరికీ సంబంధించి దాదాపుగా గతంలోనే కొంతమేర వెరిఫికేషన్ అయితే చేయడం జరిగింది. చివరిలో ప్రభుత్వ పథకాలకు సంబంధించి యొక్క రేషన్ కార్డులు అనేది అందజేస్తారు. అంటే చివరిలో ఎన్నికల సమయం వచ్చింది కాబట్టి ఎన్నికల సమయంలో రేషన్ కార్డులు ఇచ్చేయాలనేది దాదాపుగా వీరికి సంబంధించిన వెరిఫికేషన్ అయితే ఫాస్ట్ ఫాస్ట్ గా చేయడం జరిగింది. కాబట్టి అప్పట్లో వీరందరికీ సంబంధించి ఎలిజిబిలిటీ అనేది వచ్చినట్లు కార్డులు అనేది పెండింగ్ లోకి అయితే రావడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే కొంతమందికి సంబంధించి వారి కుటుంబంలో యాడ్ అనేది చేసుకున్నారు, కార్డు అనేది ప్రింటింగ్ స్టేజ్ కి అయితే రావడం జరిగింది. అయితే వీరందరికీ గతంలో కార్డులు అనేది ప్రింటింగ్ అనేది కాలేదు, వారికి కార్డులు కూడా పంపిణీ అయితే చేయలేదు. ఇటువంటి వారందరికీ సంబంధించి ప్రస్తుత ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ యొక్క ప్రభుత్వానికి సంబంధించి కొత్త రేషన్ కార్డుల ఫార్మేట్ అనేది తీసుకురాబోతున్నారు. అంటే గత ప్రభుత్వ హయాంలో ఏదైతే బ్లూ కలర్ లో వారికి సంబంధించిన ఫోటో అనేది ఇచ్చి రేషన్ కార్డులు అనేది ఇచ్చారు. కాబట్టి ప్రస్తుతం ప్రస్తుతం ఏం చేస్తుందంటే దాదాపుగా గత ప్రభుత్వం మాదిరిగా కాకుండా పెద్ద కార్డులు కాకుండా చిన్న తరహా కార్డులో ఈ యొక్క కార్డులు అనేది తీసుకురాబోతున్నట్లు, ముందు సైడు లబ్ధిదారులకు సంబంధించిన కుటుంబంలో ఎవరైతే మహిళ ఉన్నారో ఆ యొక్క మహిళ ఫోటో అలాగే వారికి సంబంధించి కొంత కొన్ని డీటెయిల్స్ మాత్రమే రావడం జరుగుతుంది. వెనక వైపు ఆ యొక్క కుటుంబ సభ్యుల్లో ఎంతమంది అయితే ఉన్నారో వారి యొక్క పేర్లతో పాటు ఒక క్యూఆర్ కోడ్ క్యూఆర్ కార్డుతో ఈ యొక్క రేషన్ కార్డు అనేది పంపిణీ చేయబోతున్నట్లు మనకు స్మార్ట్ కార్డు తరహాలో ఈ యొక్క రేషన్ కార్డులు జారీ చేసే అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే వచ్చింది. కాబట్టి త్వరలోనే ఈ యొక్క రేషన్ కార్డులు అన్నిటికీ సంబంధించి ఒక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. వీటితో పాటుగా గత ప్రభుత్వ హయాంలో ఏదైతే రేషన్ కార్డులు అనేది జారీ చేస్తున్నారో ఈ యొక్క రేషన్ కార్డుల మొత్తాన్ని వెరిఫికేషన్ చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఎందుకంటే గత ప్రభుత్వ హయాంలో కొంతమందికి రేషన్ కార్డులు అనేది ఎలిజిబిలిటీ అనేది లేకపోయినా కూడా కొంతమందికి రేషన్ కార్డులు అనేది ఇచ్చినట్లు, అలాగే మరికొంతమందికి సంబంధించి వారి యొక్క కుటుంబంలో ఏదైతే ఇన్కమ్ ట్యాక్స్ అనేది చెల్లిస్తున్న ఇక్కడ చూసుకున్నట్లయితే వీరి యొక్క కుటుంబంలో కనుక చూసుకున్నట్లయితే వీరికి సంబంధించిన రేషన్ కార్డుల విషయానికి కనుక వచ్చినట్లయితే వీరి యొక్క కుటుంబానికి సంబంధించి గవర్నమెంట్ ఎంప్లాయీ ఉందని వీరికి రేషన్ కార్డు అయితే తొలగించడం జరిగింది. వీరి యొక్క కుటుంబంలో ఇన్కమ్ ట్యాక్స్ చెల్లిస్తున్నట్లు ఇన్కమ్ ట్యాక్స్ కారణంగా వీరికి రేషన్ కార్డు అయితే తొలగించారు. ఇటువంటి కారణంగా చాలా మందికి రేషన్ కార్డులు అలాగే పెన్షన్లు అయితే నిలిపేయడం జరిగింది. కాబట్టి కొంతమంది ఏం చేశారంటే కొంతమంది రాజకీయ నాయకులు కావచ్చు లేదా ప్రభుత్వ ఉద్యోగుల్ని మేనేజ్ అనేది చేసుకున్న తర్వాత ఈ యొక్క ఇన్కమ్ ట్యాక్స్ ఎవరైతే చెల్లిస్తున్నారో ఆ యొక్క పర్టికులర్ పర్సన్ ని తొలగి తొలగించడం కానీ లేదా ఆ యొక్క పర్టికులర్ పర్సన్ ఇన్కమ్ ట్యాక్స్ అనేది చెల్లిస్తున్నా కూడా వారికి ప్రభుత్వ పథకాలు అనేది శాంక్షన్ చేసినట్లు గతంలో అధిక మొత్తంలో కంప్లైంట్ అనేది రావడం జరిగింది. ఇటువంటి వారందరికీ సంబంధించి ప్రస్తుతం ఏపీ ప్రభుత్వం అంటే కొత్త ప్రభుత్వం వెరిఫికేషన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ చేయాలని అయితే నిర్ణయించడం జరిగింది.
ఉదాహరణకు ప్రస్తుతం ఇదే రూల్స్ అనేది అందుబాటులో ఉంటాయి కాబట్టి, అంటే మనకు సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ లో భాగంగా ఈ యొక్క రూల్స్ అన్ని అందుబాటులో ఉంటాయి కాబట్టి ఈ యొక్క సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ లో భాగంగా ఎవరికైతే ఇన్ఎలిజిబిలిటీ అనేది వస్తుందంటే వారికి నాలుగు చక్రాల వాహనాలు ఉన్నా, కరెంట్ బిల్ అనేది ఉన్నా, గవర్నమెంట్ ఎంప్లాయీ ఉన్నా, ఇన్కమ్ ట్యాక్స్ అనేది చెల్లిస్తున్నా, ల్యాండ్ అనేది ఎక్కువగా ఉన్నా, ఇటువంటి కారణాల కారణంగా వారికి సంబంధించి రేషన్ కార్డు కనుక ప్రస్తుతం కూడా ఇన్ఎలిజిబిలిటీ కనుక వచ్చినట్లయితే గత ప్రభుత్వ హయాంలో కూడా వీరికి సంబంధించి ఉదాహరణకు వీరికి సంబంధించి ల్యాండ్ అనేది ఎక్కువగా ఉన్నందున వీరికి సంబంధించి ఈ యొక్క సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ వీరికి ఇన్ఎలిజిబిలిటీ అయితే రావడం జరిగింది. ప్రస్తుతం మరొకసారి ఈ ప్రభుత్వంలో కూడా వెరిఫికేషన్ అయితే చేసే సమయంలో వీరికి ఇన్ఎలిజిబిలిటీ కనుక వచ్చినట్లయితే ఈ యొక్క ల్యాండ్ అనేది వారి యొక్క పేరు మీద ఎన్ని సంవత్సరాలుగా ఉంది అనే దాన్ని అయితే వారు వెరిఫై అనేది చేయడం జరుగుతుంది. ఒకవేళ రీసెంట్ గా వీరు ఈ యొక్క పొలాలు అనేది కొనుక్కున్న తర్వాత వీరికి వెరిఫికేషన్ లో ఇన్ఎలిజిబిలిటీ కనుక వచ్చినట్లయితే ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. గత ప్రభుత్వం హయాంలో కూడా ఇదే పొలం అనేది ఉండి వీరికి ప్రభుత్వ పథకాలు కనుక శాంక్షన్ అనేది అయి ఉన్నట్లయితే మాత్రం తప్పనిసరిగా వీరి మీద చర్యలు అయితే తీసుకోవడం జరుగుతుంది. అలాగే వీరు ఇన్కమ్ ట్యాక్స్ అనేది చెల్లింపుదారులు అయినా కూడా వీరికి ప్రభుత్వ పథకాలు కనుక శాంక్షన్ అనేది చేసినట్లయితే వీరు ఎప్పటి నుంచి ఇన్కమ్ ట్యాక్స్ అనేది చెల్లిస్తున్నారు, ఎప్పటి నుంచి గవర్నమెంట్ ఎంప్లాయీగా ఉన్నారన్న విషయాలను వెరిఫై అనేది చేయడం జరుగుతుంది. ఈ వెరిఫికేషన్ లో కనుక గత ఐదు సంవత్సరాల కన్నా ముందుగా నుంచి వీరు ఇన్కమ్ ట్యాక్స్ అనేది చెల్లిస్తున్న ఎంప్లాయీ కనుక ఉన్నట్లయితే తప్పనిసరిగా వీరు ప్రభుత్వ పథకాలు కనుక పొంది ఉన్నట్లయితే మాత్రం వారి మీద ఖచ్చితంగా చర్యలు అనేది తీసుకునే దానికి అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా రానున్న పదహైదు రోజుల తర్వాత నుంచి తప్పనిసరిగా ఈ యొక్క వెరిఫికేషన్ ప్రారంభించబోతున్నట్లంటే మనకు ఈ యొక్క పదిహేనో తేదీ వరకు రేషన్ సరుకులు అనేది పంపిణీ చేస్తారు కాబట్టి పదిహేనో తేదీ తర్వాత నుంచి తప్పనిసరిగా ఈ యొక్క రేషన్ కార్డులు అలాగే పెన్షన్ కార్డులు హండ్రెడ్ పర్సెంట్ వెరిఫికేషన్ అయితే చేసేదానికి ఛాన్స్ అనేది ఉంది. ఇందులో భాగంగా ఎవరికైనా సరే ఇనెలిజిబిలిటీ కనుక వచ్చినట్లయితే తప్పనిసరిగా వారి యొక్క కార్డులు అయితే తొలగించడం జరుగుతుంది. అంటే ప్రస్తుతం ఎటువంటి రూల్స్ అనేది కొత్తగా అయితే తీసుకురాలేదు. గత ప్రభుత్వంలో ఏదైతే రూల్స్ అనేది పెట్టారో ఈ యొక్క రూల్స్ ఆధారంగా మాత్రమే ప్రతి ఆరు నెలలకి ఒకసారి వెరిఫికేషన్ అయితే చేయాల్సి ఉంటుంది. కాబట్టి మనకు గడిచిన ఆరు నెలలకు సంబంధించి మనకు జూలై నెలకు ముందుగానే ఈ యొక్క వెరిఫికేషన్ అనేది స్టార్ట్ చేయాలి. కాబట్టి గత ప్రభుత్వం ఈ యొక్క వెరిఫికేషన్ అయితే చేయలేదు. కాబట్టి ప్రస్తుత ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ యొక్క వెరిఫికేషన్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఈ యొక్క స్టార్ట్ చేసిన వెంటనే ఇందులో వీటిలో ఏదైనా సరే ప్రాబ్లమ్స్ కనుక ఉన్నట్లయితే వారికి రేషన్ కార్డులు అనేది తొలగించడంతో పాటు కొత్తగా అప్లై చేసుకున్న వారికి సంబంధించి ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే వారందరికీ సంబంధించి ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు అయితే శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా మనకు తాజాగా వచ్చిన మరొక అప్డేట్ ఏంటంటే కేంద్ర ప్రభుత్వం గతంలో ఒక అప్డేట్ అయితే ఇచ్చింది. తప్పనిసరిగా ప్రతి రేషన్ కార్డులో లబ్ధిదారులు అందరికీ సంబంధించి ఆధార్ నంబర్ లింక్ చేయాలని ఒక కండిషన్ అయితే తీసుకురావడం జరిగింది. ప్రస్తుతం ఇప్పటికే చాలా మందికి ఆధార్ నంబర్లు అనేది లింక్ అనేది అయి ఉన్నా ఇంకా చాలా మందికి ఈకేవైసీ చేయలేదని ఈ యొక్క ఈకేవైసీ కూడా త్వరలో చేయబోతున్నట్లు సమాచారం రాగా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు ఈ యొక్క రేషన్ కార్డులకు ఆధార్ నంబర్ లింక్ అనేది చేసుకోవడం కోసం మరొక మూడు నెలలు అయితే పొడిగించడం జరిగింది. కాబట్టి ఈ యొక్క మూడు నెలల్లో కూడా మీరు ఎప్పుడైనా సరే ఈ యొక్క రేషన్ కార్డులకు ఆధార్ నంబర్ మీరైతే లింక్ అనేది అయితే చేసుకోవచ్చు. ప్రస్తుతం త్వరలోనే మనకు ఈ నెలలోనే కొత్త రేషన్ కార్డులు అనేది registration చేసేదానికి అవకాశం అయితే ఉంది. ఎందుకంటే మనకు త్వరలోనే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఈ యొక్క ప్రభుత్వ పథకాలు అనేది స్టార్ట్ అనేది చేస్తారు. కాబట్టి కొత్త రేషన్ కార్డులు అనేది శాంక్షన్ చేసినా లేదా స్ప్లిట్టింగ్ అనేది చేసినట్లయితే వెంటనే వారికి కూడా ప్రభుత్వ పథకాలు వస్తాయనే ఉద్దేశంతో ఈ యొక్క రూల్స్ అయితే తీసుకురాబోతున్నారు. అలాగే మరికొంతమందికి సంబంధించి గతంలో రేషన్ కార్డులకు సంబంధించి అప్లై అనేది చేసుకునే సమయం కనుక చూసుకున్నట్లయితే ఎవరైతే ఈ యొక్క రేషన్ కార్డు నంబర్తో అప్లై అనేది చేసుకోవాలనుకుంటున్నారో అతనికి సంబంధించి ఇప్పటికే రేషన్ కార్డు అనేది ఉన్నందున ఈ యొక్క అప్లికేషన్ అనేది స్వీకరించబడుతుంది దీని యొక్క ఉద్దేశం. అంటే అలాగే మరికొంతమందికి సంబంధించి మీరు ఆల్రెడీ ఈ యొక్క రేషన్ కార్డుకి అప్లై అనేది చేసుకుని ఉండి, అంటే మీరు కుటుంబాన్ని వేరొక కుటుంబంలోకి యాడ్ అనేది చేసుకోవాలనుకున్నా లేదా మీరు స్ప్లిట్టింగ్ అనేది చేసుకోవాలనుకున్నా అదే అప్లికేషన్ మరొకసారి మీరు ఆన్లైన్ లో registration చేసుకోవాలనుకున్నట్లయితే ఆల్రెడీ ఇంకా ఈ యొక్క అప్లికేషన్ అనేది క్లోజ్ అనేది చేయలేదని, ఈ యొక్క క్లోజ్ అనేది చేయనంత వరకు మీకు ఈ యొక్క అప్లికేషన్ అనేది తీసుకోబడదని కూడా గతంలో ఈ యొక్క అలర్ట్ అయితే రావడం జరిగేది. అంటే మీరు ఆల్రెడీ కుటుంబం నుంచి స్ప్లిట్ అనేది అయి ఉండి వేరొక రేషన్ కార్డుకి అప్లై అనేది చేసుకోవాలనుకున్నా కూడా ప్రస్తుతం ఏదైతే ఈ యొక్క అప్లికేషన్ అనేది ఇంకా ఆన్లైన్ లో క్లోజ్ అనేది కాలేదు కాబట్టి మీరు మరొకసారి registration చేసుకునే దానికి అవకాశం అయితే ఉండదు. మీకు సంబంధించి ప్రభుత్వ అధికారులు వెంటనే ఈ యొక్క అప్లికేషన్ అనేది వెరిఫై అనేది చేసినా లేకపోతే ఈ యొక్క అప్లికేషన్ అనేది ఎప్పుడైతే క్లోజ్ చేస్తారో అప్పుడే మీకు సంబంధించి ఈ యొక్క అప్లికేషన్ అనేది ఆన్లైన్ లోకి అయితే రావడం జరుగుతుంది. అలాగే వీరికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే కార్డుకి స్ప్లిట్ అనేది అయితే తీసుకురావడం జరిగింది, అంటే స్ప్లిట్టింగ్ అనేది చేసుకోవడం జరిగింది. వీరికి కార్డు అనేది అప్రూవ్ అనేది అవడం జరిగింది. వీరికి సంబంధించిన అమౌంట్ కూడా పేడ్ జరిగింది. వీరికి సంబంధించి new card will be issued June లేదా డిసెంబర్ అని రావడం జరిగింది. అంటే వీరికి సంబంధించి ఇరవై ఒక్క రోజుల్లో వెరిఫికేషన్ అనేది పూర్తి అనేది చేసి వీరికి కార్డు అనేది వచ్చింది కాబట్టి మనకు ప్రతి సంవత్సరం జూన్ లేదా డిసెంబర్ లో కార్డులు అయితే అందజేయడం జరుగుతుంది. కాబట్టి వీరికి సంబంధించి మనకు జూన్ నెలలో కార్డులు అనేది ఇవ్వలేదు కాబట్టి మనకు ఇకపోతే డిసెంబర్ లోనే గత ప్రభుత్వంలో కనుక ఉన్నట్లయితే డిసెంబర్ లో అయితే అందజేసేవారు. అయితే ప్రస్తుతానికి ఇంకా మనకు కొత్త రేషన్ కార్డులు అనేది శాంక్షన్ అనేది కాలేదు కాబట్టి ప్రస్తుతం వీరందరికీ సంబంధించి ఇలా ఎవరికైతే వస్తున్నాయో వీరందరికీ సంబంధించి రానున్న నెల రోజుల లోపల కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఒక కీలక అప్డేట్ మనకైతే రావడం జరుగుతుంది. త్వరలో మనకు ఈ యొక్క కుటుంబ సభ్యులకి సంబంధించి రేషన్ కార్డులోని ఫ్యామిలీ మెంబర్స్ కి సంబంధించి మీరు స్ప్లిట్టింగ్ అనేది అవ్వాలనుకున్నట్లయితే అవ్వాలనుకున్నట్లయితే వారికి సంబంధించి ఎవరినైతే యాడ్ చేయాలనుకుంటున్నారో వారిని యాడ్ అనేది చేయడం, వారికి సంబంధించి కార్డు అనేది కొత్త ఫ్యామిలీని యాడ్ అనేది చేసినట్లయితే వీరందరికీ సంబంధించి కొత్త రేషన్ కార్డు అనేది అంటే రేషన్ కార్డులు ఎవరైతే కొత్తగా యాడ్ చేస్తారో వారందరికీ సంబంధించి ఈ యొక్క లిస్ట్ అయితే రావడం జరుగుతుంది. ఈ యొక్క డీటెయిల్స్ ఆధారంగా మీరందరికీ సంబంధించి కొత్త రేషన్ కార్డు అయితే శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఇది టోటల్ గా ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి మనకు త్వరలోనే ఈ యొక్క రేషన్ కార్డులు అయితే మనకైతే శాంక్షన్ అయితే కాబోతున్నాయి. ఇకపోతే పెన్షన్లకు సంబంధించి డిస్క్రిప్షన్ లో నేను మీకు ఒక లింక్ ఇచ్చాను. ఈ యొక్క లింక్ ద్వారా మీరు పూర్తిగా అయితే చెక్ చేసుకోండి. మీకు సంబంధించి ఎటువంటి వారికి ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు అనేది ఇస్తారు అనే దానికి సంబంధించిన పూర్తి సమాచారం ఉంటుంది. ఇది టోటల్ గా మనకు రేషన్ కార్డులకు సంబంధించి ప్రస్తుతానికి తాజాగా ఉన్న అప్డేట్. మరొక పదిహేను రోజుల తర్వాత రేషన్ కార్డులకు సంబంధించిన కొత్త registration అయితే ప్రారంభం కాబోతున్నాయి. అందరూ అయితే అన్ని రకాలుగా మీరైతే రెడీగా ఉండండి. మీకు సంబంధించి వచ్చిన వెంటనే నేను మీకు ఒక అప్డేట్ ఇస్తాను. అప్డేట్ ఇచ్చిన వెంటనే మీరు ఎక్కడికి వెళ్ళి registration చేసుకోవాలి, ఏ విధంగా registration చేసుకోవాలి, ఎటువంటి వారికి ఈ యొక్క రేషన్ కార్డులు వస్తాయనే దానికి సంబంధించి పూర్తి క్లారిటీ నేను మీకైతే ఆ యొక్క వీడియోలో అయితే నేను మీకైతే తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.